మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిన ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిన ఆడే చందమామలం. గోరు ముద్దలెరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. కమ్మగా మా అమ్మ చేతితో ఏ పూట తిన్నాము ఏడాదిలో, చక్కగా మా నాన్న పక్కగా సరదాగా తిరిగేది ఏ నాటికో. పొద్దున్నే పరుగున వెళతారు, రాత్రికి ఎప్పుడో వస్తారు. మరి మరి అడిగినా కథలు చెప్పరు, మేమేం చెప్పినా మనసు పెట్టరు. అమ్మ నాన్న తీరు మాకు అర్థమవ్వదు, ఏమి చేయాలో మాకు దిక్కు తోచదు. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. పిల్లలం మీ చేతి ప్రమిదలం, మీ ప్రేమ చమురుతో వెలుగు దివ్వెలం. పువ్వులం మీ ఇంటి నవ్వులం, మీ గుండెపై ఆడు చిన్ని గువ్వలం. కనిపించే మీరే దేవుళ్ళు, కనిపించే శివుడు పార్వతులు. లోకం బూచికి మా గుండె వణికితే మాకు ధైర్యం ఇచ్చేది మీ లాలింపే. అమ్మ నాన్నలిద్దరూ వేరు వేరయి అనాథలను చేయకండి పసిపిల్లలని. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం.